అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజు చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనులు ఏమిటో వీడియోలో తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మహాశివరాత్రి రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ఈ పర్వదినాన్ని పరమశివుడు ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున మహాశివుడు నిష్టగా పూజిస్తే మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల నమ్మకం. అలాగే ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ ఏడాది శివరాత్రి ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం నాడు వస్తుంది. కృష్ణపక్షం చతుర్దశి తిథి 2025 ఫిబ్రవరి 26 ఉదయం 11:08 ప్రారంభమై 2025 ఫిబ్రవరి 27 ఉదయం 8:50 వరకు ముగుస్తుంది. మహాశివరాత్రి నాడు నిశితకాల పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకే మహాశివరాత్రి 2025 ఫిబ్రవరి 26న జరుపుకుంటారు. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి నాడు చేయవలసిన పనులేంటో ముందుగా చూద్దాం. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండే ఆడవారు బ్రహ్మముహూర్తంలో అంటే సూర్యోదయానికి 2 గంటల ముందుగానే నిద్రలేవాలి. ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించాలి. వీలైతే తెలుపు రంగు బట్టలను ధరించడం చాలా ఉత్తమం. స్నానం చేశాకే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టాలి. పూజ గదిలో ముగ్గు పెట్టి పూలు చల్లాలి. శివుని పటాలు, లింగాకార ప్రతిమలకు నీటితో కడిగి గంధం పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. మారేడు పత్రి, తెలుపు రంగులో ఉండే పూలతో శివయ్యకు అర్చించాలి. అరటిపండు, జామకాయలతో పాటు పొంగలి నైవేద్యంగా పెట్టాలి. మహాశివరాత్రి నాడు బ్రహ్మచర్యను పాటించాలి. పూజ చేసేటప్పుడు శివాష్టోత్తరము, శివ పంచాక్షరి మంత్రములు జపిస్తే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. ఆ రోజంతా నిష్టగా ఉపవాసం ఉండి శివ పురాణము, శివారాధన చేస్తే మరుజన్మ లేక మోక్షాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు జాగరణ ఉండి శివుణ్ణి స్మరించే వారికి కైలాసవాసం దక్కుతుందని అంటారు. ఆ రోజున దీపారాధనకు నువ్వుల నూనెతో పాటు 5 ఒత్తులు వేస్తే చాలా మంచిది. అలాగే శివరాత్రి రోజున చేసిన దానం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామస్మరణతో గడపాలి. అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉండడం చాలా శ్రేయస్కరం. అయితే ఉపవాసం ఉండే ముందు మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోండి. ఎందుకంటే ఆ రోజు డైట్ మారుతుంది కాబట్టి అది ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే వైద్యుడి సలహా మేరకు మాత్రమే ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఇక ఉపవాసం చేసేవారు పాల ఉత్పత్తులు, మొక్కజొన్న పండ్లు వంటివి కొన్ని ఆహారాలను తినవచ్చు. అయితే సూర్యాస్తమయం తర్వాత అంటే జాగరణ చేసే సమయంలో ఎలాంటి ఆహారం తినకూడదు. శివరాత్రి రోజున పరమశివుని పూజించడానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే అక్కడ కూడా ఆరాధించవచ్చును. శివయ్యకు పాలు, పాల ఉత్పత్తులకు ఇష్టమని చెబుతారు. కాబట్టి మహాశివరాత్రి రోజు పగలు రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. నెయ్యి, పెరుగు, తేనెతో కూడా అభిషేకాన్ని చేయవచ్చు. ఇవేవి లేకపోయినా నీటితో కూడా చేయవచ్చును. దత్తూర పువ్వులు, పండ్లు, బిల్వపత్రం, చందనాన్ని పరమశివునికి సమర్పించాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఆ రోజంతా శివమంత్రాలను పఠించడం చాలా మంచిది. అందులోనే అత్యంత శక్తివంతమైన ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు వీలైన ఎక్కువసార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఉపవాసం ఉండేవారు రాత్రి జాగరణ చేసి పరమశివుణ్ణి పూజించాలి. మహాశివరాత్రి రోజున నెయ్యితో అభిషేకం వలన శివుడిని ప్రసన్నమవుతాడు. అంతేకాకుండా ఆ రోజున నెయ్యి దానం చేయడం ద్వారా ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏ రకమైన సమస్య లేదా ప్రతికూల శక్తి ఉంటే అది కూడా తొలగించబడుతుంది. మహాశివరాత్రి రోజున శివునికి పాలతో అభిషేకం చేయడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే ఈ మహాశివరాత్రి రోజున పాలు దానం చేస్తే బలహీన చంద్రుడు బలవంతుడై మానసిక ప్రశాంతతను పొందుతారని విశ్వాసం. అలాగే మహాశివరాత్రి రోజున నల్ల నువ్వులను దానం చేయండి. నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారు. పితృదోషాలు కూడా తొలగిపోతుంది. ఈ రోజున నల్ల నువ్వులు దానం చేయడం ద్వారా ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయి. మహాశివరాత్రి రోజున పేదవారికి బట్టలు దానం చేయడం వలన జీవితంలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఇంట్లో సంపద ఖచ్చితంగా పెరుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. శివుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివుడికి పూజించేటప్పుడు శివలింగానికి తేనెతో అభిషేకం చేయడం చాలా శ్రేయస్కరం. తేనెతో అభిషేకం వలన భక్తుల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజున పెరుగుతో శివునికి రుద్రాభిషేకం చేయడం వల్ల ఆర్థిక రంగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. జీవితంలో ఎప్పుడు కూడా డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. శివునికి పూజ చేసే సమయంలో ఓం పార్వతీ పతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వలన జీవితంలోకి ఎలాంటి లోటు ఉండదు. శివ పూజకు బిల్వపత్రం చాలా ముఖ్యం. ఈరోజు బిల్వపత్రం, పువ్వులు, పండ్లు, పాలు, చందనం సమర్పించాలి. ఇలా చేస్తే పూజ చేసే వారి మీద శివుడి అనుగ్రహం ఉంటుంది. శివుడు నిరాడంబరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున నిరుపేదలకు, పేదవారికి సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి పాలు, పండ్లు, పప్పు ధాన్యాలు, బియ్యం వంటి నిత్యావసరాలను దానం చేయాలి. ఇలా చేస్తే మీ జీవితంలో ఎలాంటి లోటు ఉండదట. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఇంట్లో డబ్బు కొరత ఎదుర్కొంటున్నవారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల వారి ఆర్థిక పరిస్థితి బలపడి జీవితంలో పురోగతి లభిస్తుందట. మహాశివరాత్రి రోజున బొటనవేలికి మించని ఒక చిన్న పాదరస శివలింగాన్ని తీసుకొచ్చి ఇంటి పూజ మందిరంలో ప్రతిష్టాపన చేయండి. శివరాత్రిలో మొదలుపెట్టి ప్రతిరోజు దీనిని పూజించండి. ఈ పరిహారంతో మీ ఇంట్లో ఉన్న దరిద్రం సంపూర్ణంగా తొలగిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందుతారు. ఈ నివారణతో మీ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ధనప్రాప్తి కూడా పెరుగుతుంది. జీవితంలో ఆర్థిక కొరత మీకు సంభవించదు. మహాశివరాత్రి రోజున మీరు బొటన వేలికి మించని స్ఫటిక లింగాన్ని తీసుకొచ్చి ఆరాధించవచ్చు. ఇంటి పూజ మందిరంలో ప్రతిష్టాపన చేసి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరలతో అభిషేకం చేయండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం మీరు 108 సార్లు జపించండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పదోన్నతుల పురోగతి సాధిస్తారు. హనుమంతుడిని శివుడి అంశగా ఆయనలో భాగంగా భావిస్తారు. శివరాత్రి రోజున హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడని నమ్ముతారు. ఆయన కృపతో భక్తుల కష్టాలన్నీ అధిగమించవచ్చని చెబుతారు. అంతేకాకుండా చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైన వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేస్తారు. శివరాత్రి రోజున ఏదైనా బిల్వ వృక్షం కింద నిల్చొని పాయసం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా వారికి మహాలక్ష్మి ప్రత్యేక అనుగ్రహం, ఆశీర్వాదం పొందుతారని విశ్వసిస్తారు. అంతేకాకుండా అలాంటి వారు జీవితాంతం సుఖాలను అందుకుంటారు. పనుల్లో విజయం సాధిస్తారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైన వాటిని తిరిగి పూర్తి చేస్తారు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంకొంతమంది వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి వారు తమ వ్యక్తిగత జీవితంలో విజయం సాధించాలంటే మహాశివరాత్రి రోజున శివాలయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ 11 మట్టి దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని అంటున్నారు. మహాశివరాత్రి నాడు అవసరమైన వారికి ఆహార ధాన్యాలు, డబ్బును దానం చేయండి. పేదలకు దానం చేయడం ద్వారా పాపాలన్నీ నాశనమవుతాయి. అంతేకాకుండా అక్షయ పుణ్య ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాల్లో ప్రస్తావించారు. కావాలనుకుంటే ఈరోజు మీరు శివాలయానికి వెళ్ళి చక్కెరను కూడా దానం చేయవచ్చు. జీవితంలో వచ్చే కష్టాలన్నిటి నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. ఇక చేయకూడని పనులేంటో చూద్దాం. మహాశివరాత్రి రోజున నల్లని దుస్తులు ధరించకండి. దేవదేవుడికి తులసి ఆకులను సమర్పించకూడదు. మహాశివరాత్రి రోజు గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారాలకు మీరు దూరంగా ఉండాలి. బియ్యం, గోధుమలు లేదా పప్పులతో చేసిన ఆహార పదార్థాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మాంసాహారం అస్సలు తీసుకోకూడదు.
పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. శివలింగానికి ఎప్పుడూ కుంకుమను అర్పించవద్దు. శివరాత్రి నాడు మాత్రమే కాదు, సాధారణంగా కూడా కుంకుమను ఎప్పుడూ అర్పించవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి హరహర మహాదేవ అని ఒక చిన్న కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you, thanks for watching.